యోగాంధ్ర రూపంలో ఆరోగ్యవంతమైన ఆనంద భరితమైన సమతుల్యమైన జీవన శైలిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నారు అందుకే శ్వాస తీసుకుని శరీరాన్ని ఉపశమనం చేయడమే కాదు చిరునవ్వుతో ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం విచ్చేసిన గౌరవనీయులు మాన్యులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి సాదరంగా యోగాంధ్ర తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నటువంటి తరుణం విచ్చేసిన గౌరవనీయులు పెద్దలందరికీ స్వాగతం పలుకుతున్నాం మన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి ప్రపంచ రికార్డ్ని స్థాపించడానికి మూల కారణమైనటువంటి ప్రధాని గారు అలాగే మన ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నాం ఆనరబుల్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి స్వాగతం శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి స్వాగతం అలాగే శ్రీ ప్రతాప్ రావు జాదవ్ గారు యూనియన్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం డాక్టర్ చంద్రశేఖర్ పెంబసాని గారు యూనియన్ మినిస్టర్ స్వాగతం పలుకుతూ అలాగే శ్రీ భూపతి రాజు శ్రీనివాస వర్మ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం శ్రీ నారా లోకేష్ గారు ఆనరబుల్ మినిస్టర్ అలాగే శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు శ్రీమతి డి పురంధరేశ్వరి గారు ఆనరబుల్ ఎంపీ అలాగే శ్రీ భరత్ గారు ఆనబుల్ ఎంపీ వారికి ఇన్స్పైర్డ్ బై హిస్ బై ట్రైనింగ్ ఫోర్ ఫోర్ లాక్ యోగా ట్రైనర్స్ రిజిస్టరింగ్ ఓవర్ టూ పాయింట్ వన్ క్రోర్ పార్టిసిపెంట్స్ ఇన్ వన్ పాయింట్ ఫోర్ లొకేషన్స్ త్రీ ల్యాక్ ప్లస్ పార్టిసిపెంట్స్ in single location that is beautiful city of Visakhapatnam, from here 20 kilo, 28 kilometers up to bogapuram and issuing 1.7 crore certificates we are proud to announce yesterday around 22,122 tribal students have achieved guinness record for most people performing surya namaskar simultaneously ంగ్రాజులే గ్లోబల్ కాంపిటీషన్ హెస్ స్టార్ట్ ఇన్ వేరియస్ట్స్ ఐపీ దెప్టెంబర్ సూపర్ లీగ్ ఈ రిక్వెస్ట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ టు యూస్ దిస్ గుడ్ ఆఫీసర్ టు ఇన్క్లూడ్ యోగా ఇన్ రెగ్యులర్ ఏషియన్ గేమ్స్ కామన్వెల్త్ గేమ్స్ అండ్ అల్టిమేట్లీ ఒలంపిక్ గేమ్స్ యుల్ అవేర్ ఎనీ హిస్ట్రీ హెజ టూ బీ క్రియేటెడ్ ఓన్లీ నరేంద్ర మోడీ జీ అండ్ ఆల్సో ఎనీ రికార్డ్ కెన్ీ బ్రేక్ దాసిబల్ ఓన్లీ ఫర్ నరేంద్ర మోడీ జీ దయ రిక్వెస్ట్ హిమ ఎజ అిజల్ట్నరబల్ ప్రాయి మినిస్టర్స్ విజన్ అండ్ ప్రమోషన్ ఆఫ్ యోగా ఫర్ దిస్ టెన్ ఇయర్స్ యోగా హెజ నౌ అచివ అ మాస్ మూమెంట్ వీ మెస్ మేక శోర్ దోగా శుడ్ బీ పార్ట్ లాస్ దోర్ ఆ టూ ది పీపుల్ to take one hour daily for yourself to do yoga to the youth i say embrace yoga not only as a form of exercise but as a powerful tool to enhance focus discipline creativity in today's rapidly evolving digital world with constant practice you will be able to see a miracle in your life ultimately a happier society this is also the core goal of vision స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ ఏ హెల్తీ వెల్తి అండ్ హెంధ్రప్రదేశ్ పార్ట్ ఆఫ్ వికసి భారత్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ రివైవ్డ్ యోగా నేచురోపథి ఆయుర్వేదా ప్రమోటింగ్ గ్రీన్ ఎనర్జీ స్వచ్ఛ భారత్ అండ్ నేచరల్ ఫార్మింగ్ మోడీ జీజ విజన్ ఇట్ జస్ట్ ఫర్ హెల్తీ గ్లోబల్ కమ్యునిటీ బట్ ఫర్ ఫర్ ఎల్ ప్లేట్ లెటెస్ కంటెన్యూ టూ వర్క్ టూగెదర్ టు స్ట్రెంగ్తన్ ది స్పిరిట్ ఆఫ్ వన్ ఎర్త్ వన్ హెల్త్ ఇట్ ఈస్ ఎ హిస్టారికల్ డే ఫర్ ఆల్ ఆఫ్ అస్ టు గెదర్ హియర్ యాజ్ వెల్ యాజ్ దోస్ హూ జాయింట్ అస్ గ్లోబలీ లెట్ ఎస్ వర్క్ టుగెదర్ టు అచీవ్ గ్లోబల్ పీస్ అండ్ హ్యాపీనెస్ ఈ రోజు మిమ్మల్ని చూసిన తర్వాత ముప్పై రోజులు పాటు ఒక దీక్షలా ఒక ఉద్యమంలాగా యోగా కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు సత్తా చాటారు యోగాంధ్ర కార్యక్రమం ట్రెండ్ సెటర్గా నిలిచింది నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ ఉద్యమాన్ని మనందరం ఆచరించి జీవన విధానంగా మార్చుకొని అందరిలో చైతన్యం తీసుకొస్తూ తెలుగు జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా పిలిపిస్తున్న ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా निर्वहित ప్రతి ఒక్కరికి मनस्फूर्ति धन्यवाद కృతజ్ఞతలు जय भारत जय आंध्र प्रदेश मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए ये उन्होंने बीते एक डेढ़ महीने के इस योगांतर अभियान में करके दिखाया और इसके लिए भाई लोकेश अनेक अनेक बधाई के पात्र है और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है भाई लोकेश ने जो काम किया है उसको एक नमूने के रूप में देखना चाहिए साथियों मुझे बताया गया है योगाध्रा अभियान से दो करोड़ से लो, ज्यादा लोग जुड़े हैं पब्लिक पार्टिसिपेशन की यही वो स्पिरिट है जो विकसित भारत का मुख्य आधार है मैं चंद्रबाबू नायडू गारू और पवन कल्याण गारू को बधाई देता हूं आपके नेतृत्व में आंध्र प्रदेश ने योगांद्रा अभियान का एक शानदार इनिशिएटिव लिया मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए ये उन्होंने बीते एक डेढ़ महीने के इस योगातर अभियान में करके दिखाया और इसके लिए भाई लोकेश अनेक अनेक बधाई के पात्र है और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है भाई लोकेश ने जो काम किया है

ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి